ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఒక్క నిమిషం. నిన్న మనము డిస్కషన్స్లోనూ సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. ఒకసారి అవి నివృత్తి చేసుకొని తర్వాతలోకి వెళదాము. నిన్న పాయింట్స్ ఏమిటంటే, విమర్శిస్తున్నాము అన్నట్టు టాపిక్ ఒకటి వచ్చింది. అలాగనే ఒక్కడే కదా పరమాత్మ, ప్రత్యక్షముగా వేదాలలో ఓం అనే నామము 40వ అధ్యాయంలో 17వ మంత్రం చాలా సుస్పష్టంగా కనబడుతున్నది కదా. మరి ఇన్ని నామాలన్నీ ఉన్నవి కదా, ఇన్ని నామాలన్నీ కూడా ఎవరు పండితులా, విద్వాంసులా, కవులా, ఎవరు ఇవన్నీ చూపించారు? ఒక్క నామంతో పిలిస్తే సరిపోతుంది కదా. సహస్రనామాలు, అష్టోత్తర నామాలు ఇవన్నీ కూడా ఉన్నవి కదా, ఇవన్నీ చేస్తే తప్పు ఏమిటి అనేటటువంటి టాపిక్ నిన్న వచ్చింది. ఓకే, అయితే వేదము మనకి ప్రమాణము. వేదము బినా మరి ఇంకేది కూడా టచ్ చేయకూడదు, సమర్థించుకోకూడదు. ఈ సిస్టమ్స్ ఇవన్నీ కూడా మనకి ఎప్పటి నుంచి వచ్చాయి అంటే, ఆధ్యాత్మిక సంస్థలు వచ్చిన దగ్గర నుంచే వివిధ వివిధ కోణాలలో నుంచి, వివిధ విధానాలలో నుంచి పరమాత్మ యొక్క ఆరాధన చేస్తున్నాము అని బయటకు వచ్చాయి. అంటే ఎవరు ఎవరైతే సంస్థ స్థాపకులు ఉన్నారో సంస్థ స్థాపకుల ద్వారా వచ్చాయి. వేదాలకు రకరకాల భాష్యాలు చేసినటువంటి వారి దగ్గర నుంచి వచ్చాయి. వేదాలలో పరమాత్మ యొక్క కర్తవ్య నామములకు మహీధరుడు అనేటటువంటి జైన మతస్థుడు నిఘంటు తయారు చేస్తే ఆ నిఘంటువులోనూ అతను విగ్రహారాధికుడు జైన మతం వచ్చినప్పుడు దానికి అనుగుణంగానే ఆ యొక్క చిత్రాలతో రూపములు తయారు చేసి ఆ విధంగా చూపించుకుంటూ వచ్చారు. వేద ప్రమాణం దగ్గరకు వచ్చి చూస్తే పరమాత్మ అనేటటువంటి వాడు నిరాకార నిర్గుణమైనటువంటి స్వరూపుడు, అవ్యక్త స్వరూపుడు, అతనికి ఏ విధమైనటువంటి రూపంలో లేవు.
అనంతమైన తేజోమయము. ఏమంటే మరి తేజోమయం అంటున్నారు కదా, ప్రకాశం అంటున్నారు కదా, అది కూడా రూపమే కదా. అయితే అది రూపం కాదు, బయలు అంటారు. బయలు, బయలుకు వెలుగు లేదు, రూపం లేదు, ఏమీ లేదు, మహాశూన్యం. అలాంటి బయలు అయినటువంటి ఆ ప్రకాశ తేజం ఏదైతే ఉందో దాన్ని తేజం అనుకోవచ్చు, ప్రకాశం అనుకోవచ్చు, బయలు అనుకోవచ్చు, అలాగని అనుకోవచ్చు. ఆయన యొక్క కర్తవ్యములు ఏమైతే ఉన్నావో ఆ కర్తవ్యముల నామములు మాత్రమే వేదాలలో చాలా సుస్పష్టంగా ఉన్నవి. ఇక్కడ మహీధరుడు అనేటటువంటి వాడు ఏం చేశారు ఆయన గారు అంటే ఆ నామాలకి రూపాలను చూపించాడు ఆయన. దానిని ఫాలో అవుతూ వచ్చారు. సంస్థ స్థాపకుడు ఒక్కడే గుర్తుపెట్టుకోండి, ఒకే ఒక్క స్థాపకుడు, ఒక వ్యక్తి తన యొక్క అపారమైనటువంటి భక్తి యొక్క పారవశ్యముతో లేదా తన యొక్క సాధనతో ఆ నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని తన ఇమేజినేషన్స్ తోటి తను ఉపాసించడం ప్రారంభించాడు. ప్రతి యోగ సాధకుడు భారతదేశంలో యోగ సాధకులు అందరూ కూడా నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని ఉపాసిస్తారే తప్ప మూర్తి స్వరూపాన్ని ఎవరు కూడా ఉపాసించరు యోగ సాధకులు. అయితే మరి రూపాన్ని ఉపాసిస్తే తప్పేంటండి? బాహ్యములో సామాన్య ప్రజలు ఉన్నారు, ఏమీ తెలియనటువంటి వారు ఉన్నారు కదా, వారికి మూర్తి ఉపాసన చేసి తద్వారా నిరాకార నిర్గుణ స్వరూపాన్ని ఉపాసించడం అనేటువంటిది ఉంది కదా అని కొంతమంది ఆ విధమైన వాదనలు వచ్చాయి. అష్టోత్తరనామాలు సహస్రనామాలు చదివితే తప్పు ఏమిటి అని ఈ వాదనలు కూడా వచ్చాయి. దరిమిలా తప్పేమీ లేదు, చదువుకోవచ్చు, తప్పు ఏమీ లేదు, చదువుకోవచ్చు. కానీ ఇక్కడ అర్థం చేసుకోండి, అష్టోత్తరనామాలు సహస్రనామాలు అన్నీ కూడా పరమాత్మ యొక్క కర్తవ్యాలను సూచించేటటువంటి నామములు. అవి చదివితే తప్పేంటి? చదవాలి, తెలుసుకోవాలి, తప్పేమి కూడా దోషం లేదు, చదువుకోవచ్చు.
ఉపాసన దగ్గరకు వచ్చినప్పటికీ ఇక్కడ గమనించండి, ఉపాసన దగ్గరకు వచ్చినప్పటికీ ఆ యొక్క కర్తవ్య నామములు ఏమైతే ఉన్నావో సహస్రనామాలు, అష్టోత్తరనామాలు, కర్తవ్యముల నామముల వెనుకాల ఏ రూపముందో ఆ రూపాన్ని తన యొక్క మనోఫలకము మీదకు తెచ్చుకోవాలి. ఈ రూపాన్ని కాదు, పౌరాణికులు రచన చేసిన రూపమున కాదు, కర్తవ్య నామం యొక్క రూపము వెనుకాల ఏ ఒక్క రూపమైతుందో ఆ రూపాన్ని మనోఫలకము మీద తెచ్చుకోవాలి. మరి ఆ రూపమేమిటి? శూన్యము. ఆ రూపమే శూన్యము, అనంతమైన తేజోమయము. ఆ అనంతమైన తేజోమయం అనేటప్పటికల్లా మీకు సూర్యమండలములో సూర్యుడు కనబడతాడేమో, అది కూడా తేజస్సు అనుకుంటారేమో. అలా ఒక పాయింట్ దగ్గర ఉండే తేజోమయము కాదు నా ప్రేక్షక మహాశయులు. కొంతమంది ఈ వాదం తీసుకొని వచ్చారు, పరమాత్మ అనేటటువంటి వాడు ఒక స్థానంలో ఉంటాడు. ఏ విధంగా అయితే సూర్యుడు ఒక స్థానంలో ఉండి సూర్యకిరణములు భూమండలము సూర్యకుటుంబం అంతా వ్యాపించు వస్తూ ఉందో, అలాగన పరమాత్మ ఒక స్థానంలో ఉండి అదంతా వ్యాప్తి చెందుతాడు. ఇది వీళ్ళ భ్రమలతో అవిద్యతతో చెప్పుకున్నటువంటి జ్ఞానం, మిథ్యా జ్ఞానం. పరమాత్మకంటూ ఒక స్థానంలో ఉండి తన ఫోకస్ ఏమి చెయ్యడు. ఈ విశ్వమంతా, ఈ విశ్వం ఏదైతే కనబడుతున్నదో ఆ విశ్వమంతా ఒక పాదమే ఆయన దగ్గర. ఓం త్రిపాదోర్ధ ఉదయిత్ పురుష పాదో అస్యేహ భవత్ పునః తతో విశ్వంగక్రామ శాసనానశనై అభి. పరమాత్మ యొక్క రచనలో ఈ దృశ్య పదార్థం ఏదైతే ఉన్నదో ఇదంతా ఒక్క పాదమే. 4 పాదాలు అనుకుంటే ఇంకా 3 పాదాలు మిగిలిపోయి ఉన్నాడు. ఈయనకు ఒక్క స్థానం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక్క స్థానం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది అవిద్య. ఒక స్థానంలో ఉండి ప్రకాశిస్తాడు సూర్యుడిలాగా, ఆయన కూడా ఒక స్థానం ఉంది అని పేర్లు పెట్టుకుని పిలుస్తున్నారు. అది వర్తించదు, అది అవిద్యతో కూడినటువంటి జ్ఞానము, దాన్ని విడిచిపెట్టాలి. ఎందుచేత వేదము ప్రమాణం, వేదమే ప్రమాణం. మరి అలాంటి వాడికి ఒక స్థానం ఎక్కడ ఉన్నది? మీరు శూన్యం అన్నాను ఇందాక, నేను అనంతమైన తేజోమయం అన్నాను, దానిని బయలు అన్నాను. ఆ బయలుకి ఆ తేజోమయానికి ఒక రూపము లేదు. మరి ఇప్పుడు జరుగుతున్న తంతు రూపములతో పరమాత్మను ఉపాసిస్తూ పరమాత్మను మేము ఉపాసిస్తున్నామా అని పేరుతోటి పరమాత్మ యొక్క రచనతో ఉండినటువంటి ప్రకృతిలో నుంచి ఒక రూపమును తీసుకొని ఆ రూపాన్ని తన రూపంలాగే చిత్రీకరణ చేసుకొని ఆ రూపాన్ని ఉపాసిస్తున్నారు. తనకు మించి ఇంకేమీ లేదు, తనకు అదే తెలుసును, తన రూపమే తనకు తెలుసును. మరి తనలాగే తెలివితేటలు ఉండి జ్ఞానం కలిగి ఉండి ఏ పశుపక్షాదులకైనా తనలాంటి శక్తులు ఉండినట్లయితే ఆ పశుపక్షాదులు కూడా తనలాగే ఒక దేవుడు ఉంటాడు అని అనుకుని తన రూపంతో ఒక రూపాన్ని ఆ పశుపక్షాదులు సృష్టించుకొని చేసుకుంటాదా? మనం కూడా పశువులమే, ద్విపాద పశువులము మనము, అవి చతుష్పాద పశువులు అవి. మరి ఈ ద్విపాద పశువులకి ఆ చతుష్పాద పశువులకి ఆ పశుపక్షాదులకి ఏమిటి తేడా? ద్విపాద పశువులైనటువంటి ఈ శరీరములకు వికసించిన కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, సూక్ష్మేంద్రియాలు ఉన్నవి. చతుష్పాద పశువులకి కావచ్చు, పక్షులకు కావచ్చు, క్రిమి కీటకాదులకి కావచ్చు, స్థావరములకు కావచ్చు, వాటికి వికసించినటువంటి కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, సూక్ష్మేంద్రియములు లేవు. వాటికే కాని వికసించిన కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, సూక్ష్మేంద్రియములు ఉంటే మనం దేవుడి గురించి మనం ఎలా ఆలోచించుకొని మనలాంటి రూపం తయారు చేసుకున్నామో, ఈ మానవ శరీరానికి రూపాన్ని తయారు చేసుకున్నామో, అవి కూడా ఆహా దేవుడు కూడా నా అలాగే ఉంటాడు అని అవి కూడా రూపాన్ని తయారు చేసుకుని ఉపాసించును. కాదంటారా, అవునంటారా? అందుకనే అలాంటి రూపములు కానీ ఇలాంటి రూపములు కానీ ఏ రూపములు లేనటువంటి బయలుతో అనంతమైన తేజోమయముతో ఈ విశ్వమంతా నిండి ఉన్నాడు ఆ పరమేశ్వరుడు. ఈ విశ్వాన్నే కాదు, మీ దృశ్య పదార్థముగా కనబడుతుండేటటువంటి విశ్వము కాదు, ఇది దాటి ఇంకా మూడు పాదములు మిగిలి ఉన్నాడు ఆ పరమేశ్వరుడు. అలాంటి పరమేశ్వరుడిని ఇక్కడ కొంతమంది స్కాలర్స్ వీళ్ళేం చేస్తున్నారు, భక్తి అనే పేరుతో వీళ్ళ రూపాలు లాంటి రూపాలను చిత్రీకరించి పరమాత్మకు ఒక రూపం చూపించి అలాంటి పరమాత్మకు ఒక సంసారాన్ని కూడా అంటగట్టి ఆ పరమాత్మకు ఒక భార్యని బిడ్డను కూడా అంటగట్టి తీసుకొచ్చి చూపించారు. ఇది ఎక్కడుంది వేదాలు? వేదంలో ఒక మంత్రం చూపించండి. వేదమే ప్రమాణము, వేదమే ప్రమాణము. ఓ భారతదేశము వేదవాంగ్మయము, జ్ఞానానికి జన్మస్థానము అని చెప్పుకుంటున్నప్పుడు, వేదము ఈశ్వరీయమని చెప్తున్నప్పుడు, వేదము అపురుషేయములని చెప్తున్నప్పుడు, వేదాల గురించి ఇంత గొప్పగా చెప్పేటటువంటి భారతావని మరి వేదాలలో ఎక్కడుంది? వీళ్ళ బుద్ధులలో వీళ్ళ మతులలో ఉన్నటువంటి దానిని తీసుకొచ్చి వాడు చేసుకుంటే ఆ వెనకాల ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫాలోవర్స్ దాన్ని ప్రచారం చేసుకుని ప్రబలం చేసి పడేశారు. దాంతో మొత్తం వ్యవస్థ చిన్నాభిన్నమైపోయింది దైవం పేరుతోటి. అంతకుముందు ఎక్కడ లేదు, అంతకుముందు ఎక్కడ లేదు. ఏకేశ్వరోపాసన, నా ద్వితీయో నా తృతీయో నా చతుర్థో నా పంచమి, దేవ ఏకమేవ దేవని చెప్తుంది. ఒక్కడే అద్వితీయుడు, ద్వితము లేనటువంటి వాడు, రెండుగా లేనటువంటి వాడు ఒక్కడే. ఎవడు? సృష్టికర్త, జగత్పిత, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు పరమాత్మ. అలాంటి పరమాత్మ సర్వవ్యాపకత్వంతో సర్వత్రా నిండి నిబిడీకృతమై ఉన్నాడు. అలాంటి పరమాత్మను ఉపాసించకుండా పరమాత్మని ఉపాసిస్తున్నామనే పేర్లతోటి విధానాలతోటి పరమాత్మ రచన చేసినటువంటి రచనను ఉపాసిస్తూ పరమాత్మని ఉపాసిస్తున్నామంటున్నారు. ఇది ఎంతవరకు వేద ప్రమాణము? బయటికి తీయండి. సనాతన ధర్మంతో ఏం చెప్తుందో నేర్చుకోండి, తెలుసుకోండి. మీరు సమర్థించుకోవద్దు. మీరు ఏదైతే జ్ఞానం నేర్చుకొని సమర్థించుకొని నమ్మిన సిద్ధాంతాన్ని పట్టుకుంటున్నారో అదన్నీ వీగిపోతాయి వేద ప్రమాణములతోటి. వేదమే సత్యము కాబట్టి సత్యం మీరు బోధిస్తున్నప్పుడు సత్యాన్ని అంగీకరించండి, మీరు సమర్థించకండి. సత్యాన్ని అంగీకరించి సత్యాన్ని తెలుసుకొని సత్య ప్రమాణములతో మీరు మీ జీవన విధానం సాగించండి. అంతవరకు ఏదైతే మీ సిద్ధాంతములలో సమర్థించుకొని నర నరాలలోనూ జీర్ణించుకుపోయి ఉన్నదో దానంతటిని త్యజించండి. వాటి స్థానములలో సనాతనమైన వైదిక ధర్మంతో వేద జ్ఞానాన్ని తీసుకుని రండి. ప్రతి దానికి మూఢ విశ్వాస ఆచార సాంప్రదాయాన్ని పెట్టకండి. వేదం ఎప్పుడు కూడా ఇలాంటి అవిశ్వాస అంధకార సాంప్రదాయాన్ని చెప్పదు. సత్యమే బోధిస్తుంది, ప్రమాణంగా బోధిస్తుంది. ఇలాంటి అసత్య ప్రమాణములతో అవిద్యతతో మొత్తం భారతావని కూడా ప్రబలమవుతున్నప్పుడు సత్యం బోధిస్తూ వస్తుంటుంటే అది విమర్శ అనేటటువంటి పేర్లతోటి ఎవరికి తోచని విధానాలతో వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు. ఇది విమర్శ కాదు, ఇది సత్యాన్ని చెప్పడము.
అయితే ఇందులోనూ తర్కం రావాలి, విమర్శలను తర్కం రావాలి. తర్కం అంటే మనకి తర్క శాస్త్రము ఒకటి ఉన్నది. తర్కములో మీరు ఒకటి చెప్తారు, నేను ఒకటి చెప్తాను. మీరు నమ్మిన దాన్ని మీరు ఏదైతే మీరు మా ఒక మంత్రం తీసుకొని దాన్ని మీరు చెప్తూ వస్తుంటుంటారో, బోధిస్తూ వస్తుంటారో, దానిని వ్యతిరేకిస్తూ వస్తుంటుంటాను. ఇది అది కాదు, ఇది ఇలాగని చెప్తుంటుంటాను. దాన్ని మీరు అది కాదు, ఇది ఇలాగా అని మీరు చెప్తుంటుంటారు. మీరు వాదించేదానికి నేను వాదించేదానికి దాన్ని తర్కం అని చెప్తుంటుంటారు. ఈ తర్కానికి ప్రమాణము కావాలి. ఆ ప్రమాణం ఏమిటి అంటే అష్ట ప్రమాణములు కావాలి. అష్ట ప్రమాణములే కాకుండా ఇంకా ఏం కావాలి? నిరుక్తం తీయాలి, వ్యాకరణం తీయాలి, ఛందస్సు తీయాలి, సూత్రాలు తీయాలి, పాణిని సూత్రాలు తీయాలి, మహాభాష్యాలు తీయాలి, దర్శనాలు తీయాలి, ఉపనిషత్తు తీయాలి, మాధ్యందిన శతపథ బ్రాహ్మణం తీయాలి, బ్రాహ్మణములు తీయాలి, ఆరణ్యకములు తీయాలి. ఎందుచేత ఇవన్నీ ఋషులు బోధించారు, వేదానికి అనుకూలంగా చెప్పుకుంటూ వచ్చారు. వీటి యొక్క ప్రమాణములతో తర్కం జరగాలి. అప్పుడు యథార్థ ఎసెన్స్ బయటకు వస్తుంది. ఆ ఎసెన్స్ ఏదైతే బయటకు వచ్చినదో అప్పుడు ఇద్దరూ కూడా దానికి శిరస్సు వంచి దాని ప్రమాణములతో వారి జీవన విధానం నడుపుకొని ఆ విధంగా మార్చుకోవాలి. అంతవరకు ఈ ఇద్దరు కూడా ఏ సిద్ధాంతాలు పట్టుకొని కూర్చున్నారో ఆ సిద్ధాంతాలు వమ్మైపోతుంటే దాన్ని పక్కకు త్యజించేసేసి, తీసివేసేసి, ఈ తర్క శాస్త్ర ప్రమాణములతో ఏదైతే బయటికి ఎసెన్స్ వచ్చిందో దాని ప్రమాణంతో ఇద్దరు జీవనయాత్ర సాగించాలి. ఆ విధంగా వచ్చిన జ్ఞానం ఏదైతే ఉందో అది సమ్మతము. అంతకు భిన్నముగా వచ్చినది పక్కకు తీసివేసాల్సిందే, త్యజించవలసినదే. అయితే ఇప్పుడు ప్రజల మధ్యకు వచ్చినప్పటికీ అనేక విధానాలతో వారి సంస్కారాలతో ఎవరికి దోచింది వాళ్ళు అన్నిటికీ కూడా వేదాలేనండి, వేద ప్రమాణాలేనండి, అన్ని వేదాల్లో ఉన్నవండి అని వేదాలలో లేని విషయాలని కూడా వేదాలని చెప్పేసి ప్రమాణాలతో బయట పెట్టేస్తున్నారు. ఏమంటే వేద ప్రమాణం అంటున్నారు. మరి నాయనలారా, వేద ప్రమాణం అంటున్నారు, మీరు కరెక్ట్ ఒప్పుకున్నాము, ఆ వేదంలో ఎక్కడుందో చూపించండి. ఒకడు మాట్లాడటం మళ్ళాను, ఒకడు చెప్పడం మళ్ళా మనం వేదాలు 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 చెప్తున్నారు. ఈ విధమైన అవిద్యతతో కూడినటువంటి వారి యొక్క జ్ఞానాన్ని సమర్థించుకోవడానికి వేదాన్ని ముసుగు వేసుకుని <clears throat> జ్ఞానం ప్రజల మధ్యకు తీసుకొచ్చారు. ఇవి తప్పు అని చెప్తుంటుంటే అది విమర్శ ఎలాగవుతుంది? ఇప్పుడు అందరూ అదే విధంగా సాగిపోతున్నారు. ఇవన్నీ కూడా ఖండన మండనంలో జరగాలి. దీనినే కదా మహర్షి దయానంద సరస్వతుల వారు ఈ వేద గోష్ఠులు పెట్టి యథార్థ సత్య విషయాలు బయట పెట్టుకుంటూ చెప్పుకుంటూ చూపిస్తూ వస్తుంటే ఆ ధాటికి తట్టుకోలేకపోయి విషప్రయోగం చేసి చంపేశారు ఆయన్ని. యథార్థవాది లోక విరోధి. యథార్థం ఎప్పుడు నిష్ఠూరంగానే ఉంటుంది మీ జీవన విధానాలకి. కాబట్టి సత్యాన్ని గ్రహించండి.
వేలాది మంది అవిద్యాగ్రస్తులు ఉన్నారన్నారు. అయ్యా విశ్వేశ్వర గారు, నిన్న మేము ఒకసారి వేదమంత్రం చదివి దాని ప్రతిపదార్థం, దానికి అర్థం ఒకసారి చెప్తారా సార్?
వేల కొలది నిర్ధనులకు ధనదానమునర్చుచు మరియు వేలాది మంది అవిద్యాగ్రస్తులకు విద్యాదానముచే పరిపుష్టపరుచున్నట్టి.
అక్కడ కొంచెం ఆగండి సార్.
అది
ఏమన్నారు సార్?
అవిద్యాగ్రస్తులకు విద్యాదానముచే పరిపుష్టపరుచున్నట్టి.
దాని గురించి కొంచెం విశ్లేషణ చెప్తారా సార్?
అంటే అనేక మంది అవిద్య ఉన్నటువంటి వాళ్ళకి విద్యాదానం చేసేవారు. అంటే ఇప్పుడు లోకంలో చాలా మంది అవిద్యాగ్రస్తులు ఉన్నారు. అవిద్య అనగానే ఆ పర్టికులర్ ఆస్పెక్ట్ లో వాళ్ళకి అవగాహన లేక, సరైనటువంటి అవగాహన లేక, వారికి చెప్పేవాళ్ళు లేక, లేదు వాళ్ళు తెలుసుకుందామని కుతూహలం లేక కానీ ఏదో కారణం ఏదైతేనే అట్లాంటి అవిద్యాగ్రస్తులైనటువంటి వాళ్ళకి విద్యాదానముచే పరిపుష్టపరుస్తున్నట్టు వీర సంతానములు పొందగలరు. అంటే ఇక్కడ వాళ్ళు ఏ రకంగా పరిపుష్ట చెందుతారు అంటే ఈ విద్యాదానముతోనే పరిపుష్టి చెందుతూ ఉంటుంటారు. ఈ అవిద్యాగ్రస్తులకు విద్యాదానము సంగ్రహిస్తే అప్పుడు వాళ్ళు వీర సంతానాన్ని పొందగలుగుతారు అన్నటువంటి భావాన్ని ఇక్కడ ఇమిడ్చి అవిద్యాగ్రస్తులైనటువంటి వాళ్ళు వేలాది మంది, అనేక మంది ఉన్నారు అన్నటువంటి దాన్ని ఇక్కడ సూచిస్తూ ఉంది సార్.
వేలాది మంది అవిద్యాగ్రస్తులు. మరి పరమాత్మని యొక్క యథార్థ సత్య పరిచయ విషయములలో వేలాది మంది అవిద్యాగ్రస్తంతో ఉన్నారు. అంటే ప్రాపర్ నాలెడ్జ్ లేదు వారి జీవన విధానంలో. పరమాత్మని ప్రాప్తం చేసుకోవడానికే కాకుండా వారి జీవన విధానంలోనూ అష్టాంగ యోగాంగ సాధన ప్రమాణములతో సాగించే విధానములతో వారికి జ్ఞానం లేదు. వారి ఇష్టానుసారంగా వీడు చెప్పింది వాడు చెప్పింది సమర్థించుకుంటూ ఆ విషయాలలోనే వెళ్ళిపోతున్నారు. అలాగ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రెండు మార్గాలుగా విడిపోయారు. ఒకటి, పరమాత్మ దైవ మార్గములోనికి వచ్చి వక్రీకరించి యథార్థ సత్య విషయము జ్ఞానము లేని విధంగా ఒక మార్గంలోనికి వెళ్ళిపోయారు. రెండవది, జీవన మార్గంలోనికి వచ్చినప్పటికీ ఆర్ట్ ఆఫ్ లివింగ్, ఎలాగ జీవనయాత్ర సాగించాలో ఇది తెలియకుండా అవిద్యతతో ఎక్కడ పోయారు. దానితోటి మొత్తం దారి తప్పేసేసింది. వేద ప్రమాణములకు విరుద్ధమైన విధానములతో ఇప్పుడు అవిద్యతతో మొత్తం వెళ్ళిపోతున్నారు.
వేదం దగ్గరికి వస్తే వేలాది మంది అవిద్యాగ్రస్తులుగా మారిపోయి ఉన్నారు. వీళ్ళందరికీ జ్ఞానం చెప్పండి, విద్యాదానము చేయండి. ఇలాంటి వారందరికీ విద్యాదానము చేస్తే అది ఎక్కడ విమర్శ అవుతుంది? విద్యాదానం చేసినప్పుడు మీ గురు ఇదిగో మీరు ఇలాగ చేస్తున్నారు, ఇది పద్ధతి కాదు, ఇది ఈ విధంగా చేయండి, మనకి వేదం ఈ విధంగా చెప్పింది అని వేదము చెప్పినటువంటి సత్యమైనటువంటి విషయాలను బోధిస్తే అది విమర్శనా, లేకపోతే వాళ్ళను సరిదిద్దే విధానములతో జ్ఞానం చెప్పడమా? ఏమంటారండి విశ్వేశ్వరరావు గారు?
అంటే సహస్రయోషిణాం అనేక మంది ఉన్నారు ఈ అవిద్యాగ్రస్తులై ఉన్నారు. వాళ్ళకి చెప్పేటప్పుడు అది విమర్శ కింద తీసుకోకూడదు. మనకి తెలియదు కాబట్టి విషయాలు చెప్తున్నారు, మనం గ్రహించాలి అన్నటువంటి భావంతోనే పోవాలి తప్ప అది క్రిటిసైజ్ చేసినట్టే కానీ ఇంకే కానీ తీసుకోవడానికి లేదు.
తర్వాత ఓకేనండి. ఏమండి, ఇప్పుడు జరుగుతున్న విధానాలన్నీ చూస్తుంటుంటే పంచతత్వముల యొక్క పూజా కార్యక్రమం జరుగుతున్నవి చేస్తే తప్పేంటండి ఇది? తప్పులేదండి, చేసుకోండి. మీరు చేసేదానికి ప్రతి దానికి కూడా మనం అందరం కూడా వేదం చెప్పుకుంటూ వస్తుంటాము. వేదం ఎందుకు చెప్తామంటే వేదం ఈశ్వరీయము కాబట్టి, వేదకర్త పరమాత్మ కాబట్టి, ఆ ఈశ్వరుడు కాబట్టి. మరి అలాంటి ఈశ్వరుడు ఏమి చెప్పితే దాన్ని మనం ఆచరించుకుంటూ వెళ్ళాలా మన జీవన విధానాలలోనూ. సృష్టికర్త జగత్పిత ఆ సర్వేశ్వరుడు ఆయన మనకి ఏమి బోధించాడో దానిని ప్రామాణికంగా తీసుకుంటామా? వ్యక్తులు, సాధు సన్యాసులు, మత స్థాపకులు, గురువులు, బాబాలు ఈ విధంగా చలామణి అవుతున్నటువంటి వారు వీరు చెప్పిన దాన్ని ప్రామాణికంగా తీసుకుంటామా? ఇప్పుడు మీరు చెప్పుతున్నటువంటి విధానము వేదములనే ప్రామాణికంగా తీసుకోవాలి. వేదములు ఈశ్వరుడు మన అందరికీ కూడా ప్రసాదించినటువంటి దివ్య జ్ఞానము, వేదముల కర్త పరమాత్మ, అదే వేదమే ఈశ్వరీయము, అపురుషేయములు అని వేదం మనకి ఇంత చెప్పుకుంటూ వస్తున్నప్పుడు వేదములో పరమాత్మ చెప్పిన దానినే మనం అందరూ ప్రామాణికంగా తీసుకుని ఆచరించాలి. దానికి విరుద్ధముగా ఇప్పుడు ఏదైతే తంతు జరుగుతున్నదో ఈ తంతుని మనం యాక్సెప్ట్ చేయకూడదు అని మనం ఇప్పుడు మీరు మీ మాటలోంచి వ్యక్తమవుతున్నప్పుడు, మరి వేదములలో పరమాత్మ చెప్పిన దానిని మనం ప్రామాణికంగా తీసుకోవాలంటే వేదములో పరమాత్మ ఏమి చెప్పాడు?
దీనికి ఏమైనా మీరు చెప్పుతున్న దానికి ప్రమాణం ఉన్నదా అని పరిశీలిస్తే ఇప్పుడు సామవేదము రెండవ వాల్యూములోను చూడండి సార్. సామవేదము రెండవ వాల్యూములోను మంత్ర సంఖ్య 242 ఒకసారి తీస్తారా సార్? సన్యాసధర్ గారు, నాగలక్ష్మి ఎవరు, నాగమణి గారు, తర్వాత విశ్వేశ్వరరావు గారు, మీ దగ్గర వేదాలు ఉన్నవి కాబట్టి సామవేదము ప్రజెంట్ జరుగుతున్న సెకండ్ వాల్యూములో మంత్ర సంఖ్య 242, పేజ్ నెంబర్ 529.